బీజేపీ ఎమ్మెల్యేలను టచ్ చేసి చూడాలన్నారు బీజేఎల్పీ లీడర్ Maheshwar Reddy. మేం గేట్లు ఓపెన్ చేస్తే మీ సర్కార్ 48 గంటల్లో కూలిపోతుందన్నారు Maheshwar Reddy. కోమటిరెడ్డి లాంటి 5 మంత్రులు తమ పార్టీ నేతలతో టచ్లో ఉన్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆర్టాక్స్ కింద 3000 కోట్లు వసూలు చేశారని ఆరోపించారు.
ఏ మంత్రి ఎప్పుడు ఎసరు పెడతారో, ఏ మంత్రి రేవంత్ రెడ్డి తీస్తాడన్న భయంతో రాత్రి రేవంత్ రెడ్డికి నిద్ర కూడా పడతలేదట. ఏదన్నా జరగరాంది జరిగి ఓటుకు ఓటు అంశమో ఇంకొక అంశమో తెర మీదకి వస్తే ఏ మంత్రి ఆ సీటు కబ్జా చేసుకుంటాడో అని ఇటు రేవంత్ రెడ్డి భయపడతా ఉంటే ఆ సీటు మీద 10 మంది మంత్రులు కన్నేసి కూర్చున్నారు. మా ఒక్క ఎమ్మెల్యే నువ్వు పట్టుకుంటే బిడ్డ 48 గంటల్లో నీ ప్రభుత్వం కూలిపోతానని తెలియజేస్తున్నా. ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్కి గౌరవిస్తున్నాం కాబట్టి మేము గమ్ముగా, మేము ప్రజాస్వామికంగా చాలా మిమ్మల్ని గౌరవించి సహకరిస్తున్నాం. ఏ రోజు కూడా అలాంటి ఆలోచన మేము చేయడం లేదు. కానీ నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు రాజీనామా చేసి వస్తలేరు, అలాంటి వాళ్ళు చెప్పుతో కొట్టమని నువ్వు అంటావు. ఈరోజు ఏ ముఖం పెట్టుకొని ఈరోజు మరి నువ్వు ఈరోజు టీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు కొనుగోలు చేస్తున్నావు? మరి నిన్నెవరు కొట్టాలా?
5 Congress మంత్రులు తమతో టచ్లో ఉన్నారని బాంబు పేల్చారు బీజేఎల్పీ నేత Maheshwar Reddy. తాము గేట్లు తెరిస్తే రేవంత్ సర్కార్ కుప్పకూలిపోతుందన్నారు. కోమటిరెడ్డి ఏం మాట్లాడుతున్నారో ఆయనకే అర్థం కావడం లేదన్నారు Maheshwar Reddy.
మాట్లాడుతున్నాడో తెలియదు. 8 మంది బీజేపీ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారట. అసలు నీ తమ్ముడికి టచ్లో ఉన్నాడో లేదో ముందు తెలుసుకో. నీ తమ్ముడే నీకు టచ్లో లేడట. పాపం తమ్ముడు భార్యకు టికెట్, ఎంపీ టికెట్ ఇస్తానని అధిష్టానం ఒప్పుకుంటే నువ్వే అడ్డుపడ్డావట. నీ తమ్ముడికి నీకే లొల్లైతుంటే నీకు వేరే వాళ్ళు ఎందుకు టచ్లోకి వస్తారో అర్థమైతే లేదు. భారతీయ జనతా పార్టీ ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఇప్పటి వరకు అటువంటి చరిత్ర ఎప్పుడూ లేదు. భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేని ముట్టుకునే సాహసం, ధైర్యం కూడా ఇంకోసారి చేయొద్దని చెప్పి తెలియజేస్తున్నాను.
నాడు రంజిత్ రెడ్డిని అంతలా విమర్శించిన రేవంత్ రెడ్డి ఇప్పుడెందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి. రంజిత్ రెడ్డి అక్రమాల చిట్టా విప్పిన రేవంత్ ఇప్పుడెందుకు కండువా కప్పి ఎంపీ స్థానంలో పోటీకి నిలిపారో జవాబివ్వాలని డిమాండ్ చేశారు.
రంజిత్ రెడ్డి మీద ఆ రోజు నువ్వు ఆరోపణ చేసి, ఏ రంజిత్ రెడ్డి మీదనైతే నువ్వు ఆ 10 ఎకరాల జూబ్లీహిల్స్ భూమి మీద అయితేనేమి, 4.5 ఎకరాల హనుమాన్ల గుడి ఉన్నటువంటి భూమి మీద అయితేనేమి, మొక్కజొన్నల స్కామ్ అయితేనేమి, ఎన్నో అంశాలు మాట్లాడినావు కదా. మరి ఈరోజు ఆయన మీద నువ్వు ఎంక్వైరీ చేయడానికి ఏమడ్డం వచ్చింది? ఆయన నీ పక్కనే కూర్చోబెట్టుకొని కండువా కప్పుకొని చెట్టా పటాలు వేసుకొని తిరుగుతున్నావు. మరి మీ ఇద్దరి మధ్యలో ఏం ఒప్పందం కుదిరింది? ప్రజానీకానికి తెలవాల్సిన అవసరం ఉన్నది. ఏ రంజిత్ రెడ్డి మీదనైతే ఆ రోజు నువ్వు ఆరోపణ చేసి, ఏ రంజిత్ రెడ్డి మీదనైతే నువ్వు ఆ 10 ఎకరాల జూబ్లీహిల్స్ భూమి మీద అయితేనేమి, 4.5 ఎకరాల హనుమాన్ల గుడి ఉన్నటువంటి భూమి మీద అయితేనేమి, మొక్కజొన్నల స్కామ్ అయితేనేమి, ఎన్నో అంశాలు మాట్లాడినావు కదా. మరి ఈరోజు ఆయన మీద నువ్వు ఎంక్వైరీ చేయడానికి ఏమడ్డం వచ్చింది?